శ్రీ వికారి నామ సంవత్సరంలో వివిధ రాశుల వారి ఆదాయ వ్యయాలు ఇంకా రాజ్యపూజ్య అవమానాల గురించి ఈ వీడియోలో చూద్దాం. ఏప్రిల్ 6వ తేదీ నుంచి శ్రీ వికారి నామ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనకు ఉగాది పండుగ రోజు నుంచి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలా ఈ సంవత్సరం రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం పేరు శ్రీ వికారి నామ సంవత్సరం. ఇది ఏప్రిల్ 6వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ వికారి నామ సంవత్సరంలో వివిధ రాశుల వారికి వారి ఆదాయ వ్యయాలు ఇంకా రాజ్యపూజ్య అవమానాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా mesha rasi. mesha rasi వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు సమానంగా అంటే 14 14గా, అలాగే రాజ్యపూజ్యం 3, అవమానం 6గా ఉంది. vrushabha రాశి వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు సమానంగా అంటే 8 8గా, అలాగే రాజ్యపూజ్య అవమానాలు కూడా సమానంగా అంటే 6 6గా ఉంది. mithuna రాశికి చెందిన వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయం 14 కాగా వ్యయం 5, ఇంకా రాజ్యపూజ్య అవమానాలు సమానంగా అంటే 2 2గా ఉన్నాయి. karkataka రాశి వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు సమానంగా అంటే 5 5గా, ఇంకా రాజ్యపూజ్యం 5, అవమానం 2గా ఉంటుంది. simha చెందిన వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయం 8, ఇంకా వ్యయం 14, అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉంటుంది. kanya రాశికి చెందిన వారికి ఈ వికారి నామ సంవత్సరంలో ఆదాయం 14గా, ఇంకా వ్యయం 5గా, రాజ్యపూజ్యం 4, అవమానం 5గా ఉంటుంది. thula చెందిన వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి అంటే 8 8గా, రాజ్యపూజ్యం 7, అవమానం 1గా ఉంటుంది. vruschika రాశి వారికి ఆదాయ వ్యయాలు శ్రీ వికారి నామ సంవత్సరంలో సమానంగా ఉన్నాయి అంటే 14 14 కాగా రాజ్యపూజ్యం 3, అవమానం 1గా ఉంటుంది. dhanassu రాశి వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయం 2, వ్యయం 8 కాగా రాజ్యపూజ్యం 6, అవమానం 1గా ఉంటుంది. makara రాశి వారికి ఆదాయం 5, వ్యయం 2, ఇంకా రాజ్యపూజ్యం 2, అలాగే అవమానం 4గా ఉంటుంది. kumbha వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయం 5 కాగా వ్యయం 2, ఇంకా రాజ్యపూజ్యం 5 కాగా అవమానం 4గా ఉంటుంది. meena వారికి శ్రీ వికారి నామ సంవత్సరంలో ఆదాయం 2 కాగా వ్యయం 8గా ఉంటుంది. అలాగే రాజ్యపూజ్యం 1 కాగా అవమానం 7గా ఉంటుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.